బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, రమజాన్ ప్రత్యేక కార్యక్రమంలో మనం అందరం కూడా ఉన్నాము. ఈ రోజున మనము ఒక ఉత్తమ సమాజం యొక్క నిర్మాణము ఏ విధంగా సాధ్యమవుతుంది ఇన్షాల్లా దీని గురించి మనం తెలుసుకుందాము. సమాజం అంటే ఏంటండి? కొంతమంది వ్యక్తుల కలి వ్యక్తులతో కూడినటువంటిది సమాజం. వ్యక్తులు కలిస్తే కుటుంబాలు ఏర్పడతాయి, కుటుంబాలు కలిస్తే సమాజం ఏర్పడుతుంది, అంతే కదండి. సమాజం వేరు, వ్యక్తులు వేరు కాదు కదా. సమాజంలో ఒక భాగమే వ్యక్తులు ఉన్నవాళ్ళు. కాబట్టి వ్యక్తులు ఎప్పుడైతే వ్యక్తిగతంగా నైతికంగా ఉంటారో సమాజం కూడా నైతికంగా అలరాడుతుంది. వ్యక్తులు సరిగ్గా లేకుండా సమాజం బాగుండాలి అంటే అది సాధ్యమవుతుందండి? కాదు కదండి. ఉత్తమ సమాజం అని దేన్ని అంటారు అంటే ఆదర్శవంతంగా ఉండాలి, నైతికబద్ధంగా ఉండాలి, మానవులందరికీ కూడా అది సమాన న్యాయాన్ని ఇస్తూ ఉండాలి, అందరికీ కూడా ఒక భరోసాని ఇస్తూ ఉండాలి, అందరిలో కూడా ఒక ధైర్యాన్ని నింపుతూ ఉండాలి. సమాజం మంచి సమాజం అంటే నిర్భయంగా నిర్భీతిగా మనిషి తన జీవితాన్ని కొనసాగించాలి. దీన్ని సమాజం, ఉత్తమ సమాజం యొక్క తీరుతెన్నులు అనమాట ఇవన్నీ కూడా. ఒకటి, ఆ సమాజంలో దైవభీతిని తొణికిసలాడుతూ ఉండాలి. అందరూ దైవానికి భయపడుతూ ఉండాలి. ఎవరికైనా ఏదైనా అన్యాయం చేయడానికి భయపడుతూ ఉండాలి, ఏమో దైవం నన్ను ప్రశ్నిస్తాడు అని చెప్పేసి. అది ఎప్పుడవుతుంది? దైవం పట్ల ప్రగాఢమైనటువంటి విశ్వాసము, ఆయన పట్ల నిజమైనటువంటి అవగాహన ఉన్నటువంటి వాళ్ళలోనే ఇది కలుగుతుంది. అలాగే స్పష్టమైన దైవ భావన ఉండాలి. దైవం అంటే ఎవరు అతనికి ఒక ఒక అవగాహన ఉండాలి. విచిత్రంగా కనిపించే ప్రతీది కూడా దైవం అని భావించే ఆ ఏదైతే అతనిలో భావన ఏదైతే ఉందో దాని నుండి అతను బయటపడాలి. వాస్తవ దైవ భావన గురించి అతనికి స్పష్టమైన అవగాహన ఉండాలి. ఇంకా తన జీవిత లక్ష్యాన్ని గురించి అతనికి ఒక ఒక మార్గ నిర్దేశన ఉండాలి. నేను ఈ విధంగా దీనికోసం నేను ఈ ప్రపంచంలోకి వచ్చాను, అక్కడి నుంచి వచ్చాను, అక్కడికి వెళ్తున్నాను, నేను దైవం నుండి వచ్చాను, దైవం వైపునకు వెళ్తున్నాను. ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ కాలము ఇది నాకు ఒక పరీక్ష నిమిత్తం ఇవ్వబడింది, ఇదిగో నా లక్ష్యం ఇది, నేను ఈ ఈ ప్రపంచాన్ని ఒక సుందరమైనటువంటి ప్రపంచంగా మార్చడానికి దైవం నాకు ఇచ్చినటువంటి అవకాశం ఇది. నేను నైతికబద్ధంగా జీవితం గడపడమే కాకుండా ఒక మంచి సమాజ నిర్మాణం కోసం నేను కృషి చేయాలి. ఇది నా జీవిత లక్ష్యం. ఆ సృష్టి ప్రభువును నేను తెలుసుకోవాలి, ఆయనకు ఇష్టమైనటువంటి పనులు నేను చేయాలి. ఈ విధమైనటువంటి అవగాహన అతనిలో ఉండాలి. ఇంకా ఏంటంటే పాపభీతి, జవాబుదారితనము, ఇది ప్రధానంగా అతనిలో ఉండాలి. అంటే ఒక మంచి సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల తీరుతెన్నుల గురించి నేను చెప్తున్నాను సోదర మహాశయులారా. ఇక సమాజం విషయంకి వచ్చినప్పుడు ప్రాణానికి విలువ ఉండాలి. అన్యాయంగా అక్రమంగా ఒక ప్రాణాన్ని చంపేయడం ఈ రోజున మనం చూస్తున్నాం, చిన్న చిన్న కారణాలకు చంపేయడాలు, అదేవిధంగా మానభంగాలు, ఆడవారిపై అత్యాచారాల గురించి లెక్కే లేదు, అంతే లేదు. అదేవిధంగా దౌర్జన్యాలు, వాక్ స్వాతంత్రం లేకపోవడం, మనోభావాలు దెబ్బతినే విధంగా చే చేయడము, ఈ వీటిని అన్నీ ఉన్నాయి చూసారా. వీటికి రక్షణ ఉండాలి ఆ సమాజంలో. అందరి హక్కులు కూడా ఈక్వల్గా చెల్లించబడుతూ ఉండాలి. ఇక చెడులు ఏదైతే ఉన్నాయో, నైతిక చెడులు ఏదైతే ఉన్నాయో, మంచి శీల నిర్మాణము ఉండాలి. అబద్ధాలు, అక్రమాలు లాంటి ఏదైతే నైతిక రుగ్మతలు ఏదైతే ఉన్నాయో వీటి నుండి మానవులందరూ కూడా, ప్రజలందరూ కూడా బయటపడాలి.
అదేవిధంగా సామాజిక చెడులు, ఇది మద్యపానము, హత్యలు, ఆర్థిక నేరాలు, వడ్డీ, వ్యభిచారము, అవినీతి, మత కలహాలు, ఇటువంటి ఏవైతే సమాజాన్ని పట్టి పీడించే సమస్యలు ఏదైతే ఉన్నాయో వీటి నుండి బయటకు రావాలి. ఏమంటే ఇవి లేకుండా ఉండాలి. అప్పుడు అది ఉత్తమ సమాజం అని అనిపించుకుంటుంది. ఉత్తమ సమాజం యొక్క తీరుతెన్నులు అన్నమాట. సోదర మహాశయులారా, ఇక్కడ ఒక ప్రశ్న ఏంటంటే, మరి మనిషి జ్ఞానం ఎంతో ఉన్నతమైంది కదండి. అతను తన తన జ్ఞానాన్ని ఉత్తమ సమాజ నిర్మాణం కోసము అతను తన సమాజానికి ఏం కావాలో దాన్ని అతను తయారు చేసుకోలేడా? ఎక్కడ తయారు చేసుకున్నాడు? ఏమి కూడా మనం కనబడడం లేదు. మనిషి ఎంతగా అభివృద్ధి చెందినా నైతిక పరంగా దిగజారిపోతూనే ఉన్నాడు ఈ రోజున మనం. అయితే ఇస్లాం ధర్మం ఏం చెప్తుందంటే, ఉత్తమ సమాజ నిర్మాణం కోసము దైవభీతి ప్రాతిపదికన ఒక మంచి సత్సమాజం యొక్క ప్రతిపాదనను చేస్తుంది. అందులో స్పష్టమైన దైవ భావన ఉంటుంది. దైవం అందరికీ కూడా ఒక్కడు, మానవులందరూ సమానం అన్న భావన ఉంటుంది. జవాబుదారీతనం ఉంటుంది. చేసే ప్రతి పని కూడా నమోదు కాబడుతుంది. దైవం ముందు సమాధానం చెప్పుకోవాలి అన్న జవాబుదారీతనం ఉంటుంది. అందరి హక్కులు కూడా అందులో చెల్లించబడుతుంటాయి. తల్లిదండ్రుల హక్కులు, భార్యాబిడ్డల హక్కులు, ఇరుగు పొరుగు వారి హక్కులు, ప్రతి వారి యొక్క హక్కులు చెల్లించబడతాయి. ఆర్థిక హక్కులు ఉంటాయి. అతని సంపాదనలో నిరుపేదలకు హక్కు ఉంటుంది. ఈ విధంగా అతని నైతిక చెడులు ఏవైతే ఉన్నాయో, అబద్ధాలు చెప్పడము, అదేవిధంగా పశ్చ ఏవైతే ఉన్నాయో వీటి నుండి అతను బయటపడతాడు. సామాజిక చెడులు ఏవైతే ఉన్నాయో, మద్యపానం ఇటువంటి వాటిని దూరంగా ఉండమంటుంది. అన్యాయంగా హత్యలు చేయడము, లేకపోతే మద్యపానము, లేకపోతే వ్యభిచారము, ఇటువంటి వాటికి దూరంగా ఉండమని చెప్తుంది. ఇంకా ఒక ఉత్తమమైనటువంటి గుణాలు మనిషిలో పెంపొందించడం ద్వారా ఉత్తమ సమాజ నిర్మాణానికి ఇస్లాం ధర్మము ఒక చక్కటి మార్గనిర్దేశనను చేస్తుంది సోదర మహాశయులారా. ఈ విధంగా మనిషి ఇక్కడ ఒక బాధ్యతాయుతమైనటువంటి పని చేయడానికి వచ్చాడు. అతను తన సమాజాన్ని సత్సమాజంగా తయారు చేసుకోవడం అతని బాధ్యతే. ఈ విధంగా దైవం ఇచ్చినటువంటి హద్దుల్లోకి లోబడి ఆయన ఇచ్చినటువంటి మార్గ నిర్దేశనలో ఒక మంచి సమాజ నిర్మాణం కోసం అతను కృషి చేయాలని చెప్పేసి ఇస్లాం ధర్మం ప్రబోధిస్తుంది. రండి ఇస్లాం తెలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.